హాయ్ ఫ్రెండ్స్, ఆఖరి వారం mega cheap container task కోసం అయితే ఇంటి సభ్యులందరూ తెగ ఆరాటపడిపోతున్నారు. ఇక బిగ్ బాస్ అయితే హౌస్లో ఉన్న 10 మంది ఇంటి సభ్యులకి వాళ్ళ ఫోటోతోటి టీషర్ట్ని అయితే చేశాడు మెగా చీప్ అని చెప్పేసి. ఇక ఈ టాస్క్ కోసం బిగ్ బాస్ పైనుంచి ఎవరి పేరైతే పిలిచి వాళ్ళ టీషర్ట్ ఇస్తాడో ఆ టీషర్ట్ని వాళ్ళు వేరే వాళ్ళు చింపకుండా బజర్ మోగేంత వరకు కాపాడుకోవాలి. అప్పుడు వాళ్ళు మెగా చీప్ కంటెండర్ అవుతారు. అలా ఎవరు టీషర్ట్ అయితే పైనుంచి విసురుతారో వాళ్ళు ఆ టీషర్ట్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, వేరే వాళ్ళు చింపకుండా చూసుకోవాలి బజర్ మోగేంత వరకు. అంతేకాదు వాళ్ళకి వేరే వాళ్ళు సపోర్ట్ చేయొచ్చు. ఆ టీషర్ట్ని చింపాలి అనుకున్న వాళ్ళు కూడా ఒకరుగా సపోర్ట్ అయ్యి దాన్ని చింపొచ్చు. ఇలా ఈ వారం కంటైనర్ టాస్క్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇక ఇందులో మాత్రం మొన్న ఫ్యామిలీస్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మాత్రం కొంతమంది హౌస్మేట్స్ అయితే ఎవరి గేమ్ వాళ్ళు ఆడాలి, ఇండివిజువల్ గేమే ఆడాలి, గ్రూప్ గేమ్ వద్దు అని చెప్పేసి గట్టిగా నిర్ణయించుకున్నట్టు అనిపిస్తుంది. అంతేకాదు వీళ్ళ గేమ్స్ కూడా అందరిది చాలా వరకు అయితే చేంజ్ అయ్యాయి. ఇక ఫ్యామిలీ మెంబర్స్ తీసుకొచ్చిన ఈ మార్పు ఈ వారం బిగ్ బాస్ హౌస్లో కనిపిస్తుంది. ఇక అంతేకాదు యష్మి అయితే డైరెక్ట్గా చెప్పేస్తుంది, నేను ఎవరికి సపోర్ట్ చేయను, నాకు ఎవరు టీషర్ట్ దొరికితే వాళ్ళది చించేస్తాను, నా టీషర్ట్ ఎవరికి దొరికినా సరే మీరైనా చింపేసుకోవచ్చు, నేను ఎవరిని సాయం అడగను, ఎవరికి నేను సపోర్ట్ చేయను అని చెప్పేసి తాను ఇండివిజువల్గా గేమ్ ఆడతాను అని చెప్పేసి అంది. ఇంకా అప్పుడు Nikhil అంటాడు, ఇక యష్మి టీషర్ట్ని చింపేస్తాడు Nikhil. ఎందుకు అని అంటే తాను ఎలాగో సపోర్ట్ చేయను అన్నది, ఎవరి టీషర్ట్ దొరికినా చింపేస్తా అన్నది, అప్పుడు నా టీషర్ట్ దొరికినా తను చింపేస్తుంది కదా, అందుకనే చెప్పేసి తనను రేస్లో నుంచి తప్పిస్తే ఒకళ్ళు తగ్గుతారు కదా అని చెప్పేసి అన్నాడు Nikhil. ఎందుకంటే ఆల్రెడీ mega chip container task అయిన వాళ్ళు లేదా టీషర్ట్ చీనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ మళ్ళీ నెక్స్ట్ రౌండ్లోకి వాళ్ళు ఆడే అవకాశం లేదు. అలా టేస్టీ తేజ టీషర్ట్ని అయితే తను ప్రొటెక్ట్ చేసుకుంటాడు. అవినాష్ వీళ్ళందరూ కాపాడతారు. టేస్టీ తేజ టీషర్ట్ బజర్ మోగేంత వరకు అది చిన్నకుంటా ఉంది కాబట్టి కంటైనర్ టాస్క్గా టేస్టీ తేజ కూడా కన్ఫర్మ్ అయ్యాడు. ఇక మిగిలిన ఇంటి సభ్యులలో కూడా ఇంకా యష్మి టీషర్ట్ చినిగిపోతుంది. అలాగే Rohini టీషర్ట్ని అయితే నబీల్ చింపేస్తాను అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేశాడు. అందుకని చెప్పేసి నబీల్ టీషర్ట్ వచ్చినప్పుడు Nikhil అలాగే పేరున Rohini వీళ్ళందరూ అయితే ఆడతారు. కానీ తనకి గౌతమ్ కూడా బాగానే డిఫెండ్ చేస్తాడు. కానీ అవినాష్ ఒక్కడే నబీల్కి అయితే సాయం చేస్తాడు. కానీ అవినాష్ నబీల్ మాత్రము టీషర్ట్ని చింపలేకుండా ఆపలేకపోతారు. ఎందుకంటే Nikhil ఒక పక్క, అలాగే గౌతమ్, పేరున Rohini వీళ్ళందరూ కలిసి ఆడుతారు. ఇక స్విమ్మింగ్ పూల్లో పడ్డ టీషర్ట్ని బయటకు విసిరేస్తాడు Nikhil. దాన్ని తీసుకొని పేరున Rohini చింపేస్తారు. అలా మెగా చిప్ కంటైనర్ టాస్క్ నుంచి నబీల్ కూడా వెనుదిరుగుతాడు. ఇక మిగిలిన సభ్యులలో కూడా ఎవరికెవరు సపోర్ట్ చేయాలని చెప్పేసి మాట్లాడుకోవద్దు అలా ముందుగానే అని చెప్పేసి యష్మి మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక కంటైనర్ టాస్క్లన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంతమంది అయితే మెగా చిప్ కంటైనర్లు అయ్యారు. ఇంకా ఈ వారం అయితే మెయిన్గా వచ్చేసి మెయినే వాళ్ళే నామినేషన్లో ఉన్నారు. Nikhil, పేరున, యష్మి, గౌతమ్.
Prudhvi, Nabeel main contestants అయితే నామినేషన్లో ఉన్నారు. మరి ఈ గేమ్లో సేవ్ అయ్యి మెగా చీప్ అయ్యి మరి ఎవరు ఇమ్యూనిటీ పొందుతారనేది వేచి చూడాలి. ఇక మనకున్నది ఆల్రెడీ వారం అయిపోయినట్టే కాబట్టి 3 వారాలు బిగ్ బాస్ ఉంది. ఇక లాస్ట్ వారంలో మాత్రము ఇక బయట నుంచి హౌస్ నుంచి వెళ్ళిపోయిన కంటెస్టెంట్స్ ఇక వీళ్ళ ఓటు కోసం ప్రమోషన్లు ఇవే జరుగుతాయి లాస్ట్ వారంలో. ఇక వీళ్ళు గేమ్ ఆడేది మొత్తం 2 వారాలే. ఈ 2 వారాల్లో మాత్రం ఎవరు గట్టిగా ఆడతారు ఏంటి, వాళ్ళ సత్తా ఏంటి అనేది చూపించుకోవాలి అనుకుంటున్నారు బిగ్ బాస్ హౌస్లో. ఇక అంతేకాదు వీళ్ళకి prudhviకి అండ్ గౌతమికి కూడా మెగా ఆర్గ్యుమెంట్ అనేది అయితే జరుగుతుంది. ఎంత పెద్ద ఆర్గ్యుమెంట్ అనేది చాలా జరుగుతుంది. ఎందుకనంటే ఇక ఇండివిజువల్గా ఈ ఎవరి డిసిషన్ వాళ్ళు తీసుకునే సిచ్యువేషన్ వస్తుంది. ఇక మెగా చిప్ కంటైనర్ అనేది ఎవరికెవరిని సపోర్ట్ చేస్తున్నారు మీరు చెప్పండి వీళ్ళని అని చెప్పేసి అంటారు. Nikhil అలాగే Rohini వీళ్ళు ఉన్నప్పుడు అడుగుతారు. ఇక వీళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారో మీరు ఆ ఓటుని వాళ్ళకి వేయండి అన్నప్పుడు గౌతమ్ అయితే తను చెప్పేస్తాడు. కొంతమంది హౌస్మేట్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన వాళ్ళని పంపించాలని చెప్పేసి వాళ్ళపైన కచ్చగట్టినట్టయితే నాకు అనిపిస్తుంది. అంతేకాదు వాళ్ళని కావాలనే పాయింట్అవుట్ చేసి చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక వచ్చిన కాడ నుంచి Rohini అయితే చాలా గట్టిగా గేమ్స్ అనేవి ఆడుతుంది కాబట్టి నేనైతే మెగా చిప్ అయ్యే అవకాశాన్ని నా ఓటుని Rohini కే ఇస్తున్నాను నేనని చెప్పేసి చెప్పాడు. ఇంకా అంతేకాదు మేము 5 వారాలు గేమ్ చూసి వచ్చినంత మాత్రాన మాకేమైతే ప్లస్ పాయింట్ కాదు. ఒక్కసారి హౌస్లోకి వచ్చాక ఇక్కడ సిచ్యువేషన్ బట్టి అన్నీ మారిపోతూ ఉంటాయి. మేము కూడా చాలా కష్టపడి గేమ్స్ అనేవి ఆడుతున్నాము. అంతేకాని వైల్డ్ కార్డుగా వచ్చారు కాబట్టి మేము తక్కువేం కాదు, మీరు ఫస్ట్ నుంచి ఉన్నారు కాబట్టి మీరు ఎక్కువేం కాదు అన్నట్టుగా మాట్లాడారు. ఈ హౌస్లో ఉన్న వాళ్ళందరూ గెలవడానికి ప్రయత్నిస్తారు కాబట్టి అంతా ఒకటే, వైల్డ్ కార్డు వేరే, ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు వేరే అని అయితే కాదు. నాకు అలా భేదం చూపిస్తున్నట్టయితే అనిపించింది. కొంతమంది హౌస్ మేట్స్ అయితే వైల్డ్ కార్డు వాళ్ళు అందరినీ పంపించాలని కచ్చగట్టినట్టు అనిపించింది. అందుకనే నేనైతే Rohini కి సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పేసి చెప్తాడు. ఇక మిగిలిన ఇంటి సభ్యులు కూడా చాలా వరకు అయితే Rohini కి 4 ఓట్లేమో పడతాయి. ఇక మిగిలిన ఓట్స్ Nikhilకి పడతాయి. నబీల్ అయితే తను ఓటు ద్వారా ఈక్వల్ చేయాలనుకుంటాడు కానీ అప్పటికే ఇంకా 5 ఓట్లు పడే అవకాశం ఉంది. ఇక చూడాలి మరి ఈ వారం కంటెండర్ మెగా చిప్ కంటెండర్ గెలిచి మరి హౌస్మేట్స్ మద్దతును కూడా పొంది మరి ఈ వారం లాస్ట్ మెగా చిప్ ఎవరవుతారని. అంతేకాదు ఈ టాస్క్ జరుగుతున్నప్పుడు యస్మికి విష్ణుప్రియ కూడా గొడవ అవుతుంది. వీరిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ అనేది చాలా జరుగుతుంది. ఎందుకు నువ్వు యస్మి అలా చేస్తున్నావు, మీ ఫ్రెండ్స్ వచ్చి ప్రతిదానికి గొడవ పెట్టుకో, మాకు పాత యస్మి కావాలి అన్నంత మాత్రాన నువ్వు చిన్న చిన్న విషయాలకి గొడవ పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి తను అంటుంది. అప్పుడు యస్మి అంటే నా చెప్పేసి ప్రొటెక్ట్ చేసుకో నువ్వు మాటల్ని, నేనేం అలా చేయట్లేను, ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతున్నాను అని చెప్పేసి యస్మి అంటుంది.
ఇక్కడ వాళ్ళిద్దరికి ఆర్గ్యుమెంట్ అనేది చాలా గట్టిగానే జరుగుతుంది. అంతేకాదు విష్ణుప్రియ కూడా ఈ గేమ్స్ అనేది చాలా డిపెండ్ చేస్తూ అయితే ఆడినట్టు అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మొత్తానికైతే ఫ్యామిలీ వీక్ అయిపోయిన తర్వాత కంటెస్టెంట్స్లో మాత్రము చాలా వరకు అయితే మార్పు వచ్చింది. ఎంత మార్పు అంటే ఎవరి గేమ్ వాళ్ళు ఇండివిజువల్ గేమే ఆడి ఎవరి సత్తా వాళ్ళు చూపించుకున్నంత వరకు అయితే వచ్చింది. చూడాలి మరి ఈ వారం మెగా చీప్ ఎవరు అవుతారు, మరి లాస్ట్లో వచ్చేసరికి కప్ ఎవరు కొడతారు, మరి వీకెండ్లో ఎవరికి క్లాస్ పడిపోతుంది, prudhvi అండ్ గౌతమ్కి జరిగిన ఆర్గ్యుమెంట్లో ఎవరిది కరెక్ట్ అనేది మనం వీకెండ్లో చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీరు ఈ వీడియోని చూస్తుంటే మీకు కొద్దిగా గొప్ప నచ్చింది కాబట్టి ప్లీజ్ అండి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.